ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు జులై మూడు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈరోజు ఎగ్జైటింగ్ గా చేసి రిలాక్స్ అయ్యేలాగా చేసే కార్యక్రమాల్లో నిమగ్నం అవ్వండి. ఈరోజు వ్యాపార అభివృద్ధి కొరకు మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ దగ్గర వారి నుండి మీకు ఆర్థిక సహాయం అందుతుంది. ఇంకా మీ మనసులో ఒత్తిడి కనుక ఉంటే దానిని మీ బంధువులకు లేదా సన్నిహిత మిత్రులకు చెప్పేయండి. అది మీ మనసులోని భారాన్ని తొలగిస్తుంది. అసలు ఆందోళన పడకండి. మీ విచారం ఈ రోజే తొందరగానే కరిగి నీరైపోతుంది. అలాగే ప్రేమ ఒక ఊట వంటిది. ఈ రొమాంటిక్ ఫీలింగ్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. ఇంకా మీరు మీ సమయాన్ని కుటుంబంతో, స్నేహితులతో కలిసి గడపడానికి వీలు లేదు అని గ్రహించినప్పుడు మీరు విచారం చెందుతారు. అలాగే జీవిత భాగస్వాములు ఈరోజు మిమ్మల్ని ఈరోజు ఎంతో లక్కీగా భావిస్తారు. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కార్తికేయ కరవాలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.